శిక్ష ఇదే తొలిసారి. కింది కోర్టు తీర్పును యథాతథంగా సమర్థించిన హైకోర్టు. దిల్సుఖ్నగర్ పేలుళ్ల కేసులో దోషులకు ఉరి ఖరారు. బాంబు పేలుళ్ల కేసులో దోషులుగా తేలిన ఐదుగురు ఉగ్రవాదులకు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ప్రత్యేక ఫాస్ట్ట్రాక్ కోర్టు వేసిన ఉరి శిక్షను హైకోర్టు సమర్థించడం తెలిసిందే. అయితే ఈ ఓ కేసులో నిందితులందరికీ ఉరిశిక్ష పడటం, కింది కోర్టు తీర్పును హైకోర్టు యథాతథంగా సమర్థించడం తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఇదే తొలిసారి. ఈ కేసులో మొత్తం ఐదుగురు నిందితులుగా ఉండగా ప్రధాన సూత్రధారి రియాజ్ భత్కల్ ఇంకా పరారీలోనే ఉన్నాడు. మిగతా ఐదుగురికి ఉరిశిక్షను ఉన్నత న్యాయస్థానం ఖరారు చేసింది. దేశంలో ఇండియన్ ముజాహిదీన్ ఐఎం ఉగ్రవాద సంస్థ పాల్పడిన ఘాతుకాలకు సంబంధించి విచారణ పూర్తయి కింది కోర్టులో శిక్ష పడి దాన్ని హైకోర్టు ఖరారు చేసిన చేసిన తెలిసిన చేసిన తొలి కేసు ఇదే కావడం గమనార్హం. ఎవరి ఐదుగురు, ఏమిటి, ఇప్పుడెక్కడ ఎక్కడెక్కడ ఉన్నారు? పాకిస్తాన్లో తలదాచుకున్న రియాజ్ భత్కల్ ఆదేశాల మేరకు జరిగిన ఈ ఆపరేషన్లో అతడి సోదరుడు మొహమ్మద్ అహ్మద్ సిద్దిబా సిద్దిబప్ప అలియాస్ యాసిస్ భత్కల్తో పాటు అసదుల్లా అఖ్తర్ అలియాస్ హడ్డీ, జియా హూరు రెహమాన్ అలియాస్ వకాస్ పాకిస్తానీ, మహమ్మద్ తయాసిన్ అఖ్తర్ అలియాస్ మెను, ఏజాజ్ షేక్ పాల్గొన్నారు. పేలుళ్లపై దర్యాప్తు చేపట్టిన ఎన్ఐఏ దేశంలోనే వేర్వేరు ప్రాంతాల్లో <clears throat> వీరిని అదుపులోకి తీసుకుంది. వివిధ కేసులకు సంబంధించి కొంతకాలం ముంబై, పూణే జైల్లో ఉన్న ఈ ఐదుగురు ప్రస్తుతం తిహార్ జైల్లో విచారణ ఖైదీలుగా ఉన్నారు. చూడండి, ఈ యొక్క నిందితులు రియాజ్ భత్కల్, యాసిన్ భత్కల్, అసదుల్లా అఖ్తర్, జకీవుర్ రెహమాన్, తయాసిన్ అఖ్తర్, ఏజాజ్ షేక్ సంబంధించినటువంటి అక్యూజ్డ్ నిందితులు. వీళ్ళు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు అనేది విషయాలు తెలుసుకుందాం. రియాజ్ భత్కల్ కర్ణాటకలోని భత్కల్లో ఉన్న తెంగినగుడి, అసదుల్లా అఖ్తర్ ఉత్తరప్రదేశ్లోని అజంగఢ్లో ఉన్న గులమల్కపూర్ గులమంకపూర్, జాకీహుర్ రెహమాన్ పాకిస్తాన్ పంజాబ్లో ఉన్న గోజారా, తయాసిన్ అఖ్తర్ బీహార్లోని సమస్తిపూర్ జిల్లా ముట్కాపూర్, యాసిన్ భత్కల్ కర్ణాటకలోని భత్కల్లో ఉన్న ముగ్ధం కాలనీ, ఎజాజ్ షేక్ మహారాష్ట్రలోని పూణే గోర్పేట్. ఎప్పుడు ఎక్కడ ఎక్కడ చిక్కారంటే సంబంధించినటువంటి విషయం. ఇంకా నెక్స్ట్ ఎవరి పాత్రలు ఏమిటి? రియాజ్ భత్కల్ కీలక సూత్రధారి. యాసిన్ భత్కల్ నేపాల్లో ఉండి కుట్రలు అమలు చేశాడు. వకాస్ నూట ఏడు బస్ స్టాపు వద్ద బాంబుతో ఉన్న సైకిల్, ఏవన్ మిర్చి సెంటర్ వద్ద బాంబుతో ఉన్న సైకిల్ వదిలాడు. హడ్డీ అబ్దుల్లాపూర్ మెట్లో షెల్టర్ తీసుకున్నాడు. సైకిల్ తదితరులు కొనుగోలు చేశాడు. హేజాజ్ అవసరమైన పేలుడు పదార్థాలు, నగదు సమకూర్చుకున్నాడు. ఎప్పుడు ఎక్కడ చిక్కారంటే ఎజాజ్ షేక్ను రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఆరున ఉత్తరప్రదేశ్ పశ్చిమ ప్రాంతమైన సహరంగపూర్ రైల్వే స్టేషన్లో పట్టుకున్నట్లు ఎన్ఐఏ రికార్డులో పేర్కొంది. యాసీన్ హడ్డీలు రెండు వేల పదమూడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన బీహార్లోని రక్సుల్ ప్రాంతంలో దొరికారని తెలిసింది తెలిపింది. జియోమూర్ రెహమాన్ పాకి రాజస్థాన్లో అజ్మీరా రైల్వే స్టేషన్లో రెండు వేల పద్నాలుగు మార్చి మార్చి ఇరవై రెండున తయాసీన్ అఖ్తర్ను పశ్చిమ బెంగాల్లోని కాకర్పిత ప్రాంతంలో రెండు వేల పద్నాలుగు మార్చి ఇరవై ఐదున పట్టుకున్నట్లు పేర్కొంది. యాసిన్ అరెస్టు తర్వాత ఎజాజ్ షేక్ను దిల్సుఖ్నగర్ పేలుళ్లలో పాత్ర ఉన్నట్లు తేలింది. కాగా వీరందరినీ వేర్వేరు సమయాల్లో ఎన్ఐఏ హైదరాబాద్కు తీసుకొచ్చి అరెస్టు చేసింది. రెండు కేసులు ఒకే ఉదంతం. రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన తొలుత దిల్సుఖ్నగర్లోని నూట ఏడు బస్టాప్ వద్ద, తర్వాత ఏ వన్ మిర్చి సెంటర్ వద్ద కొన్ని సెకన్ల తేడాతో జరిగిన పేలుళ్లలో ఓ గర్భస్థ గర్భస్థ శిశువు సహా పద్దెనిమిది మంది మరణించగా నూట ముప్పై ఒకటి మంది క్షతగాత్రులు అయ్యారు. మొదటిసారి సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లకు పేలగా, రెండవది ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లకు పేలింది.